హలో అండి అందరికీ good afternoon and good evening. మీరు చూస్తున్నారు G K looks two point O channel. అలాగే GKLOOKS MONEY EARNING channel కూడా ఈ వీడియో రావచ్చు. ముందుకు వచ్చేసి ఇంటర్లింక్ గురించి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో చాలామంది అయితే కొన్ని రాంగ్ స్టెప్స్ వేస్తున్నారండి. అంటే జస్ట్ ఏదో మైనింగ్ చేసి వదిలేస్తున్నారు కొంతమంది కొంతమంది కొన్నిసార్లు మైనింగ్ చేస్తున్నారు, కొన్నిసార్లు మైనింగ్ చేయట్లేదు. దీనివల్ల నష్టాలేంటి, లాభాలేంటి, అసలు దీ డీప్గా దీని గురించి మాట్లాడదాం. వీడియో స్కిప్ చేయకుండా చూడడానికి ప్రయత్నం చేయండి. ఏదో ఇన్స్టాగ్రామ్లో నాటిలో చూసి చాలామంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, కానీ కనీసం రిఫరల్ కోడ్ కూడా మీరు యూజ్ చేయాలి. రిఫరల్ కోడ్లు యూజ్ చేయకుండా ఓన్గా రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకి వెయ్యి కాయిన్స్ రావు, ఎక్స్ట్రా కాయిన్స్. దాంతోపాటు మీకు మైనింగ్ స్పీడ్ కూడా నార్మల్ వ్యక్తికి పదిహేను వస్తున్నాయి, ప్రజెంట్ మీకు పదే వస్తాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకోవాలి. అసలు ఫస్ట్ మైనింగ్ ఎలా చేయాలంటే ఇక్కడ మైన్ స్టిల్లింగ్ అని చూసారా, గోల్డ్ కలర్ బటన్, ఇదిగోండి ఇక్కడ దీని మీద క్లిక్ చేస్తే చిన్న యాడ్ అనేది వస్తుందండి. ఈ చిన్న యాడ్ అనేది వచ్చిన తర్వాత మీకు ఇక్కడ యారో మార్క్స్ వస్తాయి. వెంటనే ఆ యారో మార్క్స్ మీద క్లిక్ చేయాలి. ఈ యాడ్ అంతా మనం చూడాల్సిన అవసరం లేదు. ఒక ఫైవ్ సెకండ్స్ సిక్స్ సెకండ్స్ చూసిన తర్వాత ఇలా యారో వస్తుంది. ఈ యారో మీద క్లిక్ చేస్తే మన గూగుల్లో ప్లే స్టోర్లోకి వెళ్తుంది కొన్నిసార్లు. మళ్ళీ బ్యాక్ ఒక స్టెప్, ఒక బ్యాక్ స్టెప్ వచ్చేస్తే మళ్ళీ యారో వస్తుంది. యారో మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఇంటూ వస్తుంది అన్నమాట. ఇక్కడ ఇదిగోండి మళ్ళీ ఇంకోసారి యారో వచ్చింది, ఇంటూ వచ్చింది. ఓకే, ఇక్కడ వరకు ఒకటి అయిందన్నమాట. ఇక్కడ లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ చూసాక బర్నింగ్ అవుతుంది. ఎందుకు బర్నింగ్ అవుతుంది అంటే నేను సరిగ్గా మైనింగ్ చేయట్లేదు, నాది డెమో అకౌంట్ అన్నమాట. ఓకే, ఈ డెమో అకౌంట్ వల్ల నాకు బర్నింగ్ జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఈ డెమో అకౌంట్లో ఇక్కడ ఇలా వచ్చింది కదా, ఇక్కడ నేను స్టిల్ మైనింగ్ అని క్లిక్ చేసిన తర్వాత నాకు ఈ రకంగా కాయిన్స్ వస్తున్నాయి. అంటే బేసిక్గా ఈ అకౌంట్ నేను రిజిస్టర్ అవ్వమని కూడా చెప్పాలి, అయినా సరే ఒక ఇద్దరు అనుకోకుండా దీంట్లో రిజిస్టర్ అయ్యారన్నమాట. అందుకే నాకు పంతొమ్మిది కాయిన్స్ వస్తున్నాయి. నార్మల్ వ్యక్తులకైతే ప్రజెంట్ పదిహేను వస్తాయి. ఓకే, ఈ ఈ నెంబరు ఈ seven two zero seven eight zero నెంబర్ని రెఫరల్ కోడ్ కింద మీరు యూజ్ చేయొద్దు. రెఫరల్ కోడ్ నేను ఏంటి అనేది నేను చెప్తాను. ఓకే, కాబట్టి ఈ రకంగా మైనింగ్ చేసుకోవాలి. ఇక్కడ బర్నింగ్ హిస్టరీ చూడండి, చూసారుగా నా కాయిన్స్ ఎంత బర్నింగ్ అయిపోయినాయో. ఈ కాయిన్స్ అన్నీ కూడా నేను రిటర్న్ బ్యాక్ తెచ్చుకోవాలంటే ప్రతిరోజు కూడా ఆరు మైనింగ్స్ మినిమం చేయాలి. ఇలా ప్రతిరోజు కూడా ఆరు మైనింగ్స్ చేస్తేనే ఏవైతే గతంలో నా కాయిన్స్ కట్ అయిపోయినాయో, అంటే దాదాపు నాకు రెండు వేల కాయిన్స్ పైన ఉండాలి, ఇప్పుడు మొత్తం కట్ అయినాయి సగం పైన. ఈ కట్ అయిన కాయిన్స్ మళ్ళీ నాకు రావాలంటే ప్రతిరోజు ఆరు మైనింగ్స్ మినిమం ఒక ఐదు ఆరు మైన్ ఐదు మైనింగ్స్ అయినా చేస్తే మన కాయిన్స్ అన్నీ రిటర్న్ అవుతాయి అన్నమాట. అది కూడా ఇరవై ఎనిమిది రోజులు ఆపకుండా చేస్తే. ఇది ఫస్ట్. రెండోది వచ్చేసి ఇక పైన మీకు మనిషి సింబల్ కనబడుతుంది కదా బొమ్మ, ఇదిగోండి ఇక్కడ నేను డాట్ పెడుతున్నాను, రెడ్ డాట్, ఇక్కడ దీని పక్కన క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేస్తే ఇలా వస్తుంది. ఇక్కడ హయం హ్యూమన్ అనే దగ్గర గ్రీన్ కలర్లో ఉండాలి. ఇది ఇది గ్రీన్ కలర్లో లేకపోతే మీరు ఎన్ని వేల కాయిన్లు ఎన్ని లక్షల కాయిన్లు సంపాదించినా యూస్ ఉండదు. ఎందుకంటే మీరు కేవైసీ అవ్వలేదు అని, ఎందుకంటే మీరు మనిషి అని చెప్పి అది ప్రూవ్ చేయలేదు కాబట్టి. అలాంటి వాళ్ళు ఏం చేయాలనేది వీడియోలో చెప్తాను. దాంతోపాటు ప్రజెంట్ ఇక్కడ రెఫరల్ అనే ఆప్షన్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ హ్యూమన్ హ్యాజ్ అని ఉంది చూసారు, ఇక్కడ నా రెఫరల్ కూడా ఇవ్వాలి. ఒకవేళ మీకు ఇచ్చి ఉంటే, మీరు వేరే వాళ్ళు ఇచ్చి ఉంటే అవసరం లేదు. ఒకవేళ ఇవ్వకపోతే మాత్రం నా రెఫరల్ కూడా కనిపిస్తుంది కదా, four eight five seven two four nine five seven triple three. ఇది ఇచ్చిన తర్వాత ఇక్కడ సబ్మిట్ అనే ఆప్షన్ వస్తుంది, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు ఆటోమేటిక్గా zero point five H S P add అవుతుంది అన్నమాట, అంటే స్పీడ్ ఇంక్రీజ్ అవుద్ది. దాంతోపాటు కింద బ్లూ కలర్ బటన్ క్లైమ్ అని వస్తుంది అన్నమాట. ఇప్పుడు స్టార్టింగ్ ఫస్ట్ టైం చేసుకున్న వాళ్ళకి ఆ క్లైమ్ అనే దాని మీద క్లిక్ చేసిన తర్వాత మీకు వెయ్యి కాయిన్స్ కూడా వస్తాయి. ఒక పక్క మీకు ప్రతి మైనింగ్కి వచ్చే కాయిన్స్ పెరుగుతాయి, రెండోది వచ్చేసి మీకు వెయ్యి కాయిన్స్ వస్తాయి. దాంతోపాటు మీకంటూ ఒక రెఫరల్ కోడ్ ఈ రకంగా వస్తుందన్నమాట. ఈ రెఫరల్ కోడ్ కాదండి, ఈ రెఫరల్ కోడ్ నాది ఎంటర్ చేయండి. ఓకే, ఈ ఫోర్ ఎయిట్ అనేది రెఫరల్ కోడ్ మాత్రం ఎంటర్ చేయండి, సెవెన్ టూ జీరో ఎంటర్ చేయమాకండి. ఇలా మీకు మీ రెఫరల్ కోడ్ ఇక్కడ వస్తుందని ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఓకే, ఈ రెఫరల్ కోడ్ మీరు ఎవరినైనా జాయిన్ చేస్తే వాళ్ళని కూడా ఇక్కడ హ్యూమన్ హ్యాజ్లోకి వెళ్ళి మీ రెఫరల్ కోడ్ అనేది ఇక్కడ ఇచ్చుకోవాలి. ఓకే, ఇచ్చుకొని సబ్మిట్ చేసి ఇక్కడ కింద క్లెయిమ్ కొట్టిన తర్వాత వెయ్యి కాయిన్స్ వస్తాయి. అలాగే వాళ్ళకి మినిమం పదిహేను కాయిన్లు వస్తాయి. ఇక్కడ వరకు క్లియర్. అసలు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో కొత్తగా రిజిస్ట్రేషన్ వాళ్ళు చేసుకున్న వాళ్ళకి ఏ కంప్లైంట్స్ వస్తున్నాయి, అలాగే ఇప్పుడు మీరు మళ్ళీ వెరిఫికేషన్ రీవెరిఫికేషన్ చేసిన వాళ్ళు కూడా ఏ కంప్లైంట్స్ వస్తున్నాయి, వాటిని ఎలా చేసుకోవాలి అనేది కూడా నేను ఇప్పుడు కంటిన్యూగా మీకు చెప్తాను, చూడండి. ఓకేనండి, ముందుగా కార్నర్లో మనిషి బొమ్మలాగా ఒక సింబల్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేసిన తర్వాత మీకు I'm human అని వస్తుంది కదా, దాని మీద క్లిక్ చేయండి. లేదంటే మీరు డైరెక్ట్గా మైనింగ్ చేసేటప్పుడు కూడా ఇక్కడ హ్యూమన్ హ్యాజ్ అనే ఆప్షన్ ఉంది కదా, ఇందాక మీకు చూపించాను స్క్రీన్ రికార్డ్. అక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ వెరిఫై now అనే బటన్ కనిపిస్తుంది కదా చిన్నగా బ్లాక్ కలర్లో, దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత పైన రెండో ఫోటోలో ఓపెన్ అయినట్టు వెరిఫై your identity అని వస్తుంది. అక్కడ ఒక బాక్స్ ఉంది కదా, అక్కడ టిక్ ఇవ్వాలన్నమాట. టిక్ ఇచ్చిన తర్వాత మూడో ఫోటోలో వచ్చినట్టు ఇలా గ్రీన్ కలర్ వస్తుంది. ఆ టిక్ ఇచ్చిన తర్వాత నెక్స్ట్ కొట్టాలి. అప్పుడు ఇక్కడ నాలుగు ఐదు ఫోటోలు రెండు ఎందుకు పెట్టానంటే, ఒకటి మీరు ఫేస్ చూపించేటప్పుడు మంచి లైటింగ్ కండిషన్లో చూడాలి. అలాగే దాంతోపాటు కెమెరా ఏమైనా మన ఆయిల్ లాంటిది ఏమైనా అంటుందేమో కెమెరా క్లీన్ చేసి మంచి లైటింగ్ కండిషన్లోకి వెళ్ళి ఫేస్ సరిగ్గా ప్రాపర్గా అది లెఫ్ట్కి రైట్కి పైకి కిందకి చూపించమంటుంది. చూపించిన తర్వాత మీకు వెరిఫికేషన్ ఇన్ ప్రోగ్రెస్ అని వస్తుంది. ఇదివరకు ఏంటంటే వెంటనే అయిపోయేది మాట, ఇప్పుడు అవ్వట్ల. వెరిఫికేషన్ ఇన్ ప్రోగ్రెస్ అని వస్తుంది, లేదా ఫెయిల్ అని వస్తుంది. ఫెయిల్ అని వస్తే మళ్ళీ ట్రై చేయండి. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీ మొబైల్లో కెమెరా ప్రాపర్గా పనిచేయకపోయినా లేదా నెట్వర్క్ సరిగ్గా లేకపోయినా సరే మీకు ఈ కంప్లైంట్స్ వస్తాయి. ఇది మీరు గమనించాలన్నమాట. అలాగే ఈ మూడు చేసిన తర్వాత అంటే వెరిఫై క్లిక్ చేశారు, టిక్ మార్క్ ఇచ్చారు, ఫేస్ చూపించారు, వెరిఫికేషన్ కూడా ఇన్ ప్రోగ్రెస్లోకి వచ్చింది, అంటే ఫెయిల్ అవ్వలేదు, ఇన్ ప్రోగ్రెస్లోకి వచ్చింది. నెక్స్ట్ ఏం జరుగుద్ది అనేది కూడా నేను ఇక్కడ చూపిస్తాను. ఇక్కడ మీకు గమనించాల్సింది ఏంటంటే మీ కేవైసీ అయ్యేదాకా మీకు ఎక్స్ట్రా కంపెనీ వాళ్ళు ఇచ్చే బోనస్ వెయ్యి కాయిన్లు రావు. దాంతోపాటు మీకు ఒక రిఫరల్ కోడ్ అనేది కూడా జనరేట్ అయినా పెద్ద దానివల్ల యూజ్ ఉండదు. మీరు మైనింగ్ చేయడం వల్ల కూడా పెద్ద యూజ్ ఉండదు. కాబట్టి వెరిఫికేషన్ అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరు చేసుకోవాలి. ఒకవేళ మీ మొబైల్ అవ్వకపోతే మీ ఫ్రెండ్దో మీ ఫ్యామిలీ మెంబర్దో వేరే మొబైల్ తీసుకొని మీరు ఏదైతే మెయిల్తో రిజిస్ట్రేషన్ చేసుకున్నారో ఆ మెయిల్ ఒక్కసారి వాళ్ళ దాంట్లో ఎంటర్ చేసి ఆ మెయిల్తో లాగిన్ అయ్యి వాళ్ళ దాంట్లో ఫేస్ ఇచ్చి ఓకే అయిపోయిన తర్వాత అవసరమైతే వాళ్ళ దాంట్లో మీ మెయిల్ తీసేసి మీ దాంతో కంటిన్యూ చేసుకోవచ్చు. ఓకే, ఇది మీకు క్లియర్ అనుకుంటున్నాను. ఇంకా మిగతా స్టెప్స్ ఏంటి అనేది ఇక్కడ తర్వాత చెప్పాం కదా, దీని తర్వాత ఏం స్టెప్స్ జరుగుతాయని కూడా చెప్తాను. చూసారు కదండి, మొన్నటిదాకా మనకి ఎవరైనా కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకి బ్లాక్ కలర్లో కనిపించింది, అంటే వెరిఫికేషన్ అనేది సరిగ్గా అవ్వకపోతే బ్లాక్ కలర్లో కనిపించేది. దాని మీద క్లిక్ చేసి మనం వెరిఫై చేసుకున్నాం. ఇప్పుడు మనకి ఏదైతే ట్రాఫిక్ సిగ్నల్స్ ఏ రకంగా ఉంటాయో ఆ రకంగా వీళ్ళు మూడు కలర్స్ తేవడం జరిగిందన్నమాట. ఎవరికైతే ప్రోగ్రెస్లో ఉందో అంటే ఫేస్ చూపించారు, అది కంపెనీ ప్రోగ్రెస్ చేసుకుని ఒక ఐదు పది నిమిషాల్లో కరెక్టా కాదా, ఈ వ్యక్తి ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకున్నారా లేదంటే ఒకే ఫేస్తో మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకున్నా రాదు. రెండోది వచ్చేసి సరిగ్గా కెమెరా సరిగ్గా లేకపోయినా రాదు, నెట్ సరిగ్గా రాకపోయినా సరిగ్గా తీసుకోదు. ఈ మూడు కంప్లైంట్స్ కూడా మీరు చెక్ చేసుకోవాలి. అలాగే ఒకే మొబైల్లో రెండు మూడు అకౌంట్లు మెయింటైన్ చేయకూడదు, దానివల్ల కూడా ఇబ్బంది అవుద్ది. ఓకే, కాబట్టి ఇక్కడ ఫస్ట్ ఫోటోలో చూపించినట్టు మీకు ఆరెంజ్ కలర్లో అంటే ఆరెంజ్ ఆర్ ఎల్లో కలర్లో ఫోటో వచ్చిందనుకోండి, వెరిఫికేషన్ ప్రాసెస్లో ఉన్నట్టు. మళ్ళీ అది అయితే ఇలా రెడ్ కలర్లోనే వస్తుంది, లేదంటే మూడో ఫోటోలో చూపించినట్టు గ్రీన్ కలర్లోకి వస్తుంది. రెడ్ కలర్లోకి వచ్చిందంటే మీ ఫేస్ రిజెక్ట్ అయినట్టు అన్నమాట. రెడ్ కలర్లోకి వచ్చినా మళ్ళీ ఒకసారి మళ్ళీ మీరు దాని మీద ఆ ఫోటో మీద క్లిక్ చేసి ఆ రెడ్ కలర్ మీద క్లిక్ చేస్తే మళ్ళీ రీవెరిఫికేషన్ అడుగు కింద మనం చూపించినట్టు అవన్నీ కూడా టిక్స్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ప్రాపర్గా ఫేస్ చూపించిన తర్వాత అది పర్ఫెక్ట్గా తీసుకుంటే ఇలా గ్రీన్ కలర్లో I'm human అని వస్తుంది. ఎప్పుడైతే గ్రీన్ కలర్లోకి వచ్చిందో అప్పుడు మీరు సేఫ్, ఇంకోసారి మీరు కేవైసీ చేయాల్సిన అవసరం ఉంటుంది అనమాట. ఇలా ఎల్లో కలర్ వచ్చినా, ఇలా రెడ్ కలర్ వచ్చినా, లేదా బ్లాక్ కలర్ వచ్చినా, ఏది వచ్చినా సరే మళ్ళీ మీరు కేవైసీ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఓకే, కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ రకంగా ప్లాన్ చేసుకోండి. ఎవరికైతే ఈ కంప్లైంట్స్ ఉన్నాయో చెక్ చేసుకోండి. ఓకే, కాబట్టి మీ బర్నింగ్ అయినాయి అంటే కంపెనీ తప్పు కాదండి, కంపెనీ ఫస్ట్ నుంచే చెప్తుంది. ఎవరైతే రెండు రోజులు మించి మైనింగ్ చేయడం ఆపేస్తారో వాళ్ళ కాయిన్స్ ప్రతి రెండు రోజులకి బర్నింగ్ అవుతా వస్తాయి. ఇరవై పద్నాలుగు రోజుల తర్వాత మొత్తం కాయిన్స్ అన్నీ కూడా జీరో అయిపోతాయి. అలా జీరో అయిపోయిన వాళ్ళు మళ్ళీ వాళ్ళ కాయిన్లు వాళ్ళు దక్కించుకోవాలంటే మళ్ళీ ఒక ఇరవై ఎనిమిది రోజులు ఒక ఐదు నుంచి ఆరు మైనింగ్లు రెగ్యులర్గా చేస్తే మళ్ళీ బర్నింగ్ అయిన కాయిన్స్ అన్నీ కూడా రిటర్న్ వేస్తామని చెప్పి కంపెనీ వాళ్ళు చెప్తున్నారు. అలాగే ప్రజెంట్ అసలు సెకండ్ హాల్వింగ్ స్టార్ట్ అయింది కాబట్టి గతంలో లాగా ముప్పై కాయిన్స్ ఎవరికి రావట్లేదు, మీకే కాదు ఎవరికి కూడా రావు. ఇప్పుడు నాకు దాదాపు ఐదు వందల కాయిన్లు వచ్చినాయి అనుకోండి ఎగ్జాంపుల్, సెకండ్ హాల్వింగ్ స్టార్ట్ అయిన కానీ రెండు వందల యాభై కాయిన్స్ వస్తున్నాయి. ఎవరికైనా ఇంతే, ఎందుకంటే కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇవ్వాలంటే కొంచెం పాత వాళ్ళకి కాయిన్స్ తగ్గించాలి. స్టార్టింగ్ నుంచి మనం ఉన్న వాళ్ళకి బెనిఫిట్స్ ఉంటాయండి. ఓకే, ప్రతి మైనింగ్ దాంట్లో ఇది కామన్, ఫ్రీగా ఇచ్చే మైనింగ్లో మాత్రం చెప్తున్నా. ఓకే, మీ అందరికీ క్లారిటీ క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే దానికి సంబంధించిన వీడియో అనేది నేను డిస్ప్లే మీద వేస్తున్నాను. మీరు ఈ డిస్ప్లే మీద ఉన్న వీడియో మీద క్లిక్ చేసి రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలని చూడొచ్చు. రిజిస్ట్రేషన్ తర్వాత ఎలా కంప్లైంట్స్ వస్తున్నాయో కూడా మీరు చూసారనుకుంటున్నాను. ఈ వీడియోలో అయితే ఇంతే ఉంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పది మందికి వీడియో షేర్ చేయండి ఇన్ఫర్మేటివ్గా ఉందనుకుంటే. Thank you, thank you all. Me GKLOOKS.